హాయ్, నేను మీకు ఇప్పుడు మునగాకు ఫ్రై ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ముందుగా మునగాకు ఫ్రై కావాల్సిన పదార్థాలు: ముందు రోజే బాగా కడిగి ఒలిచి పెట్టుకున్న మునగాకు, ఇది బాగా ఆరబెట్టుకోండి. పొడిగుడ్డలో వేసుకోండి, ఆరిపోయిద్ది. ఇలాగా తడి ఉంటే మాత్రం మీకు ముద్ద ముద్దగా వచ్చుద్ది, అందుకని ఇలా చేసుకోండి. పెద్ద ఉల్లిపాయ, చిన్నుల్లిపాయ, శనగపప్పు పొడి, అంటే ఇందులో శనగపప్పు, ఎండు కొబ్బరి, జీలకర్ర, ఎండుమిర్చి, ఉప్పు వేసి మిక్సీ వేసి పెట్టుకున్నా. సాల్టు, పసుపు, పోపు గింజలు, నూనె. ముందుగా బాండి పొయ్యి మీద పెట్టుకొని ఇందులో కొంచెం నూనె వేసుకుందాం. ఒక ఒకటిన్నర స్పూన్ నూనె వేసుకోండి. ఇది కాగిన తర్వాత పోపు గింజలు వేసుకుందాం. ఇప్పుడు ఎండుమిర్చి, పచ్చిపప్పు, మినపప్పు, ఆవాలు. ఆవాలు ముందైనా వేసుకోవచ్చు, తర్వాత అయినా వేసుకోవచ్చు అండి, తొందరగా వేగిపోతే ఏం కాదు. జీలకర్ర, క్రష్ చేసుకున్న చిన్నుల్లిపాయ. ఇప్పుడు ఇందులోనే పెద్ద ఉల్లిపాయ, కరివేపాకు కూడా వేసుకోండి ఉంటే. నా దగ్గర ప్రస్తుతం కరివేపాకు లేదు, అందుకని వేయటం లేదు. ఇది మరీ ఎర్రగా ఏగని అక్కర్లేదు, ఎందుకంటే మునగాకుతో పాటు ఇది కూడా ఏగుద్ది. ఇప్పుడు ఇందులోనే కొంచెం పసుపు కూడా వేసేద్దాం. ఇప్పుడు ఇందులో మునగాకు వేసేసుకుందాం. చూడండి, తడి లేకుండా ఉంది, ఎట్లా పొడి పొడి పడుతుందో. తడి ఉంటే మీకు ముద్దగా వస్తుంది. అసలే ఆకులో కొంచెం తడి ఉంటుంది కాబట్టి ఆకు మాత్రం ఆరబెట్టుకోండి బాగా, పేపర్ మీద కానీ క్లాత్ మీద కానీ కడిగేసి. ఇప్పుడు ఇది ఇట్లాగే కొంచెం సన్నమంట మీద ఏగనిద్దాము. ఇప్పుడే ఉప్పు వేయొద్దు, ఇప్పుడే ఉప్పు వేస్తే మళ్ళీ నీరు ఎక్కువైపోయింది, పొడి పొడిగా రాదు. అందుకని చూడండి ఇలాగ వస్తుంది కదా. ఇది తొందరగా ఏగిపోయిద్దండి, ఎక్కువ టైం ఏం పట్టదు. ఇంకొంచెం వేపుకుందాం.
మనం ఎంత తీసినా కొంచెం సన్నపుల్ల ఎక్కడో అక్కడ కనిపిస్తుందండి. ఎందుకంటే మనం కొంతమంది ఏం చేస్తారంటే అది ఒక కవర్లో కానీ దేంట్లో నేసి కట్టేసి ఒక రోజంతా అట్లా వడలనిస్తే అప్పుడు ఇట్లా కొట్టేస్తారు, అప్పుడు వచ్చుద్దంట. నేనేం ఒలిచాను కదా, అందుకని అక్కడక్కడ కొంచెం ఉంది. వేగడం తొందరేనండి, ఉడకడం తొందరగా ఉడికిపోయింది. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసేస్తున్నా. అంటే పొడిలో కొంచెం వేసుకున్నాం కదా, దీంట్లో కూడా కొంచెం లైట్గా వేసుకుందాం, సాల్దేమోనని. చూడండి కొంచెం పొడి పొడిగానే వచ్చేసింది కదా. కొంతమంది ఈ ఆకుని బాగా కట్ చేసుకుంటారండి, సన్నగా కూడా కట్ చేసుకుంటే అది కూడా బాగుంటుంది.
మునగాకు ఒంటికి చాలా మంచిదండి, యాంటీబయాటిక్ లాగా. అందుకని తప్పకుండా యూజ్ చేయండి. ఈ కూర ఎట్లో కొట్టు మునగాకు వండుకోండి.
చూడండి కొంచెం పొడి పొడిగానే వచ్చేసింది కదా. ఇప్పుడు ఇందులో చూడండి బాగా పొడి పొడిగా అయిపోయింది కదా, మీకు కనిపిస్తుందా? ఇట్లా ఇప్పుడు ఇందులో ఈ పొడి వేసేద్దాం, శనగపప్పు పొడి సరిపోయింది. కానీ ఇట్లాంటి ఆరోగ్యకరమైన వంటకాలు చేసుకోండి. ఎందుకంటే ఇంట్లో తినరు తినరు అనుకుంటాం కానీ కొంచెం ఇట్లా ట్రై చేసి చూడండి. ఎందుకంటే ఇది హెల్త్కి మంచిది, ఇమ్యూనిటీ పవర్కి మంచిది, యాంటీబయాటిక్గా మంచిది. అందుకని ఈ మునగాకు ఇలా చేసుకోండి. ఇంకోసారి మీకు మునగాకు చట్నీ కూడా చేసి చూపిస్తాను. ఇప్పుడు మనం ఒక సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాం. చూడండి ఎట్లా పొడి పొడిగా పడుతుందో, ముద్దలేదు చూడండి. ఇది బాగుంటుందండి. మనకి చేయి చేయనప్పుడు ఏమనుకుంటామంటే బాగోదేమో బాగోదేమో అనుకుంటాం, కానీ ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి ఎంత టేస్ట్గా ఉంటుందో మీకే తెలుసుద్ది. మునగాకు fry is ready, ready to serve. Thank you. Please subscribe, like, share my channel.